రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో నా నారుమడిలో ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నాను, ఈ నారుమడి వయసు ఎంత, ఈ సమయంలో ఈ మందులు స్ప్రే చేయటం వల్ల కలిగే లాభాలు గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. నారుమడిలో ఆకుచుట్టు పురుగు మరియు జింకు లోప నివారణ కోసం నేను స్ప్రే చేసుకునే మందుల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆకుచుట్టు పురుగు కోసం ఇదండి పైథాన్ అనే మందు, పర్మెత్రిన్ అండి. ఇది 25 EC. దీన్ని లీటర్ నీటికి 40 ml అంటే 40 మిల్లీ లీటర్లు లీటర్ నీటికి ఒక ట్యాంకు 20 లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేసుకుంటాం. అంటే ఒక తైవాన్ స్ప్రేయర్కి 40 ml కలిపి అంటే 40 ml కలిపి స్ప్రే చేసుకోవటం జరుగుతుంది. ఇకపోతే జింకు లోపము మరియు సూక్ష్మధాతు లోపాల నివారణ కోసం NANO GOLD Mahathi company వారిదండి. ఇది మనకి మార్కెట్లో విరివిగా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది మనకి అవసరమైతే డైరెక్ట్గా కంపెనీ నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ఈ నెంబర్లు అయితే స్క్రీన్ మీద ఇస్తానండి. ఈ NANO GOLD అంటే మహతి కంపెనీ వాళ్ళవి. కంపెనీ పేరు వచ్చేసరికి మహతి ఎకోటెక్ అండి. దీంట్లో 16 రకాల సూక్ష్మధాతువులు అయితే ఉంటాయి. ఇది మనం భూమిలో చల్లుకున్న కాంప్లెక్స్ ఎరువులను కూడా సరళీకృతం చేసి మొక్కలకి త్వరగా అందిస్తుందండి. దీన్ని స్ప్రే చేయటం వల్ల సూక్ష్మధాతు లోపాలన్నీ కూడా నివారించబడతాయి. దీన్ని మనం నారుమడిలో స్ప్రే చేసుకోవటం వల్ల నారు ఆరోగ్యంగా పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటుందండి. దీన్ని నారు ఇంకా 10 రోజుల్లో పీకి నాటుతామనంగా కనుక వేసుకున్నట్లయితే మొక్క దృఢంగా ఉండి వేరు వ్యవస్థ బాగుండి త్వరగా వరి మొక్క అనేది బతకటం జరిగి అధిక పిలకలు వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం ఈ మందుని కలుపుకుందాము. ఇది ఒక ట్యాంక్కి వచ్చేసరికి 100 ml అయితే కలుపుకోవచ్చండి. ఒక 100 ml కలుపుకొని మనం ఒక ట్యాంక్కి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఈ పర్మెత్రిన్ అనేది ట్యాంక్కి వచ్చేసరికి 30 నుంచి 40 ml అయితే కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఈ NANO GOLD అనే మందుని నారుమడిలోనే కాకుండా మనం ప్రధాన పొలంలో ప్రతి 15 రోజులకు ఒకసారి మనం బిర్రు అంటే పొట్ట దశలో ఇక ఈ ఈనక దశ వచ్చే వరకు కూడా దీన్ని 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. వ్యాధి నిరోధక శక్తి కలిగి తెగుళ్ళని త్వరగా ఆశించకుండా నివారిస్తుందండి. అందుకనే ఈ మందునైతే నేను రైతు సోదరులకు ప్రిఫర్ చేస్తున్నాను. ఇది కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ మీద నెంబర్లు అయితే ఇస్తానండి, వాళ్ళకి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు.